తులారాశి వారికి ఈ తులారాశి వారికి కూడా గురుబలము శని బలం ఉన్నందున 11 ఆదాయంతో 5 వ్యయంతో కూడా ఈ రాశి వారు కూడా యోగిస్తారు. రాజపూజ్య అవమానాల్లో కూడా మంచి కూడా అనుకూలంగా ఉన్నాయి. గురువు కూడా పేరు ప్రఖ్యాతుల్లో కానీ, విద్యా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, చలనచిత్ర రంగంలో కూడా వీరికి మంచి గుర్తింపు లభిస్తుంది. వీరికి నూతన అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి కూడా ఇంటా బయట సమస్యలు కూడా తొలగిపోతాయి. గురువు కూడా సంపూర్ణంగా ఉన్న కారణంగా వీరికి ఆకస్మిక ధనయోగాలు, మనం ఊహించని ఆదాయాలు, రాబడి ఖర్చులు కూడా వీరికి అనుకూలంగా ఉంటుంటాయి. ఇక విద్యా సంఘంలో కూడా గౌరవ ప్రతిష్టలు కూడా అనుకూలంగా ఉంటుంటాయి. ఈ రాశి వారికి కూడా చెప్పుకోదగ్గ విషయాలు కూడా ఆధ్యాత్మిక చింతన, పుణ్యక్షేత్రాల దర్శనము, నదీ స్నానాలు చేసే అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చును. ఇక వీరికి ధైర్య సాహసాల్లో కూడా గురుని అనుగ్రహం వలన కూడా మంచి ఉత్తమ ఫలితాలు కూడా వర్తిల్లుతుంటాయి. ఇక వీరికి శని ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నందువలన ఎలాంటి ఇబ్బందులు లేకుండా మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబంలో కూడా సంతోషమైన వార్త, శుభవార్తలు వింటారు. ఇంకా వీరికి శని ప్రభావం వలన కూడా అన్ని కార్యక్రమాలు కూడా ధైర్య సాహసాలతో కూడా అనుకూలమైన పనులు కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. గురు శనుల ప్రభావం వలన కూడా వీరికి మనస్సుకు అశాంతి లేకుండా శాంతికరంగా కూడా సుఖవంతమైన జీవితం కూడా కాలం గడుపుతుంటారు. వీరికి కూడా సంఖ్యాబలము 6 సంఖ్య, 9 సంఖ్యలు, 11 సంఖ్యలు, 19 సంఖ్యలు, 29 సంఖ్యలు బాగా చక్కగా రాణిస్తాయి. ఈ సంఖ్యాబలంలో కూడా వీరికి ఇంకా వారాల్లో కూడా లక్ష్మీవారము, బుధవారము, తరువాత శనివారము, ఈ వారాల్లో కూడా మంచి శుభకరమైన లక్ష్మీ వారాలు, శుభకరమైన వారాలు కూడా. ఇంకా వీరికి అనుకూలమైన రత్నాల్లో కూడా కనక పుష్పరాగం ధరించి మంచి శుభఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. కనక పుష్పరాగం వలన వీరికి అన్ని విధాలు కూడా విద్యాపరంగా, ఆరోగ్యపరంగా సంపూర్ణ ఫలితాలు, శత్రు నివారణ, ఇలాంటి బాధలు, గృహ బాధలు, ఇంటి బాధలు కూడా లేకుండా అన్ని కూడా అనుకూలంగా ఉంటాయి. వీరికి అదృష్టం సంఖ్య 9 సంఖ్య. ఈ సంఖ్యలో కూడా వీరు చక్కగా అన్ని విధాలు కూడా రాణిస్తారు. ఇంకా వీరికి అదృష్టం సంఖ్య కూడా 9 సంఖ్య కాబట్టి, 9 అధిపతి కుజుడు కాబట్టి భూపరంగా కానీ వీరికి అన్ని పరంగా కానీ యోగంగా ఉంటాయి.